హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన అమ్మవారి దగ్గర జరిగిన ఒరిజినల్ స్టోరీ గురించి మాట్లాడుకుందాం. ఒకరోజు ఒక ముస్లిం వ్యక్తి తన పని పని ముగించుకొని ఇంటికి వెళ్తున్నాడు. ఇంటికి వెళ్తుండగా ఆ రోజు మరీ చీకటైంది. అర్ధరాత్రి పన్నెండు అవుతున్నది. అతను ఇంటికి వెళ్తుండగా అక్కడ శ్మశానం ఉన్నది. అతను బాగా భయపడుతున్నాడు ఇంటికి వెళ్ళాలంటే. కుక్కల శబ్దాలు, చీకటి కావడంతో అతను భయపడుతున్నాడు. ఎక్కడి నుంచో శబ్దాలు వినబడ్డాయి. ఎటు చూసినా ఎవరు అవపడట్లేదు. ఈ శబ్దాలు ఎక్కడి నుంచి వచ్చాయని అతను ఆశ్చర్యపోతున్నాడు. చివరిగా నిర్ధారణ చేసుకున్నాడు, ఈ శబ్దాలు వచ్చాయి గుడిలోంచి అని. ఆ శబ్దం ఏమిటంటే, నేను ఉండగా నీవెందుకు భయపడుతున్నావురా, ధైర్యంగా వెళ్ళు అనే శబ్దం వినబడిందట ఫ్రెండ్స్.